Hi guys, welcome back to my YouTube channel. ఇవాళ నేను ఫూల్ మఖానా కర్రీ ఎలా చేయాలో నేను చూపిస్తున్నాను. పుల్ల పుల్లగా గసగసాలు వేయడం వల్ల అదో రకమైన స్వీట్నెస్, అదో రకమైన ఒక గ్రేవీ కన్సిస్టెన్సీ వస్తుంది. దీనికోసం మనం గసగసాలు ఒక రెండు గంటల ముందే మనం నానబెట్టుకోవాలి. తర్వాత ఈ ప్రాసెస్ ఎలా చూపిస్తున్నానో చూసారు కదా, మీరు కూడా చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఆనియన్స్ ఫ్రై చేసిన తర్వాత ఇలాగా కొంచెం జీలకర్ర, ధనియాల పౌడర్, తర్వాత కొంచెం ఉప్పు, కారం కూడా వేసుకున్నాను. మీరు కూడా అలాగే చేసేసుకోండి. చూసారు కదా, రెసిపీ చాలా సింపుల్గా ఉంటుంది. మనం ఫూల్ మఖానా ప్లేస్లో ఇలాగే మష్రూమ్తో చేసుకోవచ్చు, బేబీ కార్న్తో చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వన్స్ రైట్. టమాటాలు పులుపు ప్రకారం వేస్తే సరిపోతుంది. టమాటాలు నేను రెండు వేసాను. అలాగే నానబెట్టుకున్న గసగసాలు, వెల్లుల్లిపాయలు, మిరియాలు, తర్వాత ఒక యాలక్కాయ వేసి మనం స్మూత్గా పేస్ట్లా చేసుకొని ఆనియన్స్ వేగాక వేసుకోవాలి. మసాలా ఘాటు ఎక్కువ రాకుండా నేను only three to four peppers మాత్రమే వేసాను. తర్వాత కన్సిస్టెన్సీ కొంచెం దగ్గర పడిన తర్వాత అప్పుడు మనం మీల్ మేకర్ వేసుకోవాలి. ఇది నా ఓన్ రెసిపీ, నేను ఇందులోనే చూసి నేను నేర్చుకోలేదు. మీకు నచ్చితే try it and please comment, share and subscribe మర్చిపోవద్దు.